హాయ్, నేనండి మీ చిగురు నరేష్. నా YouTube channel Naresh Chiguru agriculture, please subscribe చేసుకోండి. నరేష్ చిగురు అని కొట్టినా కూడా యూట్యూబ్ ఛానల్ వస్తుంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు నేను ఒక మంచి సైజులో ఉన్నటువంటి చేప పిల్లల్ని, అంటే ఏడు ఎనిమిది తొమ్మిది పది ఈ సైజులో ఉన్న చేప పిల్లల్ని అయితే తీసుకొని మా చెరువులోనైతే పోయడం జరిగింది. వీటిని మనము ఈ సైజుకు రావాలంటే చిన్నపిల్లలు తీసుకొని ఇక్కడ ఉన్నాయి కనబడుతున్నాయి కదా, త్రీ అండ్ ఫోర్, రెండు మూడు నాలుగు ఇంచుల చేప పిల్లలు. ఇవేమో ఆరు ఏడు ఎనిమిది ఇంచుల చేపలు. అయితే వీటికి వాటికి తేడా ఏంటంటే, చిన్న చేప పిల్లలు మనము వెయ్యి పోస్తే అందులో ఎన్ని చివరి వరకు బ్రతుకుతాయి, ఎన్ని మనకు చేతికి వస్తాయి అనేది దాన్ని ఒకటి అంచనా వేసుకోవాలి చేప పిల్లలు పోసేటప్పుడు. ఈ పెద్ద పిల్లలు ఎన్ని పోస్తే ఎన్ని మిగులుతాయి అనేది కూడా అంచనా వేసుకొని చేప పిల్లలు పోసుకుంటే చాలా మంచిది. ఈ నాలుగు ఇంచుల వరకు ఉన్నటువంటివి, అంటే మూడు నాలుగు ఇంచులు ఉన్నవి పోసుకుంటే ఏంటంటే ఒక లక్ష చేప పిల్లలు పోసుకుంటే మనం చివరికి పట్టేది ఒక ముప్పై వేల చేప పిల్లలు చేపలు వస్తాయి కావచ్చు అని నేను అనుకుంటున్నా. లేదా మంచి నాణ్యమైనవి అయితే ఒక నలభై యాభై అరవై దాకా వస్తాయి. కారణం ఏంటంటే మనం పోసే చెరువులలో కొర్రమీను కానీ, తర్వాత ఈ చేపలు తినేటువంటి చేపలు ఏవైనా ఉన్నాయనుకోండి, కొర్రమీను తింటుంది. తర్వాత ఈ మీసాలతో ఉండే చేపలు ఉంటాయి కదా, మార్పులు, అవి అవి తింటాయి. ఇలా చేపలు తినేస్తాయి అన్నమాట. అప్పుడు ఏమైందంటే మనం పోసిన చేప పిల్లలు ఎక్కడ పోయినాయని మనకి అర్థం కాదు. ఇవన్నీ తిని అది కొరమీనులు పెరిగిపోతాయి. పట్టే సమయానికి వచ్చేసరికి మనకు చేపలు కనబడవు. అలా కొంత నష్టం అనేది సంభవిస్తుంది. కాబట్టి నేను ఇంకా కొంచెం మళ్ళీ దీంతో పాటుగా మూ ఈ రెండు మూడు ఇంచుల చేప పిల్లలు తీసుకుంటే మనకు ఒక రెండు నెలల సమయం వృధా అవుతుంది. అంటే కొందరికి చెప్తున్నాను, అందరు తీసుకోవడానికి సాధ్యపడదు కావచ్చు, కానీ చెప్తున్నా. అలా చేయడం వల్ల సమయం అనేది వృధా అవుతుంది. అందుకోసమే ఈ పెద్ద చేప పిల్లల్ని అయితే ఒక వెయ్యి పదిహేను వందల చేపల్ని తీసుకొని మా చెరువుల్లో పోయడం జరిగింది. ఇవి తీసుకొని పోస్తే నాకు ఒక త్రీ మంత్స్కి అయితే త్రీ are four months వరకు నాకు ఖచ్చితంగా ఈ చేప పంట తీయడానికి, అంటే చేపల్ని అమ్ముకోవడానికి అయితే రెడీ అవుతాయి. ఇవి వచ్చేసి ఐదు వేల చేప పిల్లలు, రెండు మూడు నాలుగు ఇంచుల చేప పిల్లలు. ఇవన్నీ మన ఫాండ్లో పోయడం, ఈ ఫాండ్లో పోసుకున్నాము. అలాగే చెరువులో కూడా కొన్ని పోసాను. ఇంకా కొన్ని ఇక్కడ మనకు మిగిలి ఉన్నాయి. ఒక ఐదు వేల చేప పిల్లలు అయితే ఉన్నాయి. ఎవరికైనా కావాలన్నా కూడా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాము. ఇలా మనకు సమయం పెద్దవాటిని పెంచుకుంటే సమయం అనేది ఆదా అవుతుంది, తొందరగా అమ్ముకోవడానికి రెడీ అవుతుంది. ఇలాంటి చిన్నవి.